అనంతపురం జిల్లాలో గత 7 రోజులుగా సత్యసాయి తాగునీరు కార్మికులు చేస్తున్న సమ్మె గురువారం 8 రోజులకు చేరింది. ఇందులో భాగంగా పామిడి పట్టణంలోని పెన్నా నదిలో సత్యసాయి తాగునీరు కార్మికులు జలదీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా సత్యసాయి తాగునీరు కార్మికులు మాట్లాడుతూ తమకు ప్రభుత్వం చెల్లించవలసిన 5 నెలల బకాయిలను వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. తాగునీరు కార్మికులకు ప్రభుత్వం ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. తాగునీరు పథకానికి ప్రభుత్వం బడ్జెట్ కేటాయించాలన్నారు. గత 7 రోజులుగా సమ్మె చేస్తున్న అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదని వారి సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. సత్యసాయి తాగుడు కార్మికులు చేస్తున్న సమ్మెతో పలు గ్రామాలకు తాగునీటి సరఫరా నిలిచిపోయింది. దీంతో మండలంలోని గ్రామస్తులు తాగునీరు సరఫరా లేక ఇబ్బందులు పడుతున్నారు.
We want justice. We want justice. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. We want justice. పెంచాలి, పెంచాలి, బడ్జెట్ పెంచాలి, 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 బడ్జెట్ పెంచాలి, బడ్జెట్ పెంచాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.